వర్మ గారు అందరూ ఒక్క వాళ్ళైనా రఘు రఘు ఒక్క నిమిషం ఆర్జీవి గారు ఇప్పుడు రియాక్ట్ గారు తిన్న ఫస్ట్ టైం చిరంజీవి గారికి రిప్లై ఇస్తూ కొంచెం ఎమోషన్ కూడా ఐనట్టు ఉన్నారు వై చిరంజీవి గారి మీద ప్రేమ సడంగా మారిందా సరే ఇక్కడ మనం శివ గురించి మాట్లాడదాం మీ సెపరేట్ గా ఉంది శివ గురించి మాట్లాడుతున్న రియాక్ట్ ఐ వాంట్ ఆ క్వశ్చన్స్ అడగొపోతే ఆయనకి నిద్ర పట్టదు నేను ఏం చెప్పాలనుకున్నా ట్విట్టర్లో చెప్పాను యా రాము సార్ రాము సార్ హలో సార్ ఇందాక చేంజింగ్ సీన్స్ గురించి మాట్లాడారు కదా వన్ సీన్లో రాగార్జున గారు వెనకాల పడుతున్నప్పుడు ఐ థాట్ అసలు ఆయన దొరికేస్తారు ఈ సంథింగ్ విల్ హ్యాపన్ అసలు ఐ సీన్ ద మూవీ లాడ్ ఆఫ్ టైమ్స్ ఇంటర్నెట్లో చూశాను ఎప్పుడు చూశాను ఇట్స్ మై ఫేవరెట్ ఫేవరెట్ మూవీ రియలిజం రియలిజం పుట్టింది తెలుగులో శివ అని అనుకుంటాను నేను అలా అలా ఉన్నప్పుడు ఐ థాట్ సంథింగ్ విల్ హ్యాపెన్ టు ద బేబీ ఆర్ టు హిమ్ కానీ వెళ్ళిపోయినప్పుడు ఐ థాట్ ఓకే ఇలా బస్ ఎక్ వెళ్ళిపోయినప్పుడు సో దాట్ వాజ్ సీస్ ఎస్కేప్ నెక్స్ట్ ఇమీడియట్ సీన్లో సుధాకర్ గారు వెనకాల పడతారు అది ఎంత రియలిస్టిక్ ఉందంటే ఐ థాట్ ఆయనకి బస్ దొరికితే హీల్ హీల్ బతికిపోతాడు కదా మోటార్ వెహికల్ ఏదో దొరికితే బతికిపోతాడు కదా అని ఫీల్ అయ్యింది లైక్ ఐ వాజ్ రియలీ ఇన్వాల్వ్ ఇన్ సీన్ దో అలాంటి ఒక పదలు ఫారెస్ట్ లాంటి ఏరియాలో బస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ బట్ ఐ వాజ్ ఐ వాజ్ ప్రేయింగ్ దొరికితే బతికిపోతాడు కదా అని సూపర్ అంటే అంత అంత ఇన్వాల్వ్ చేసింది బట్ యాక్చువల్గా మోస్ట్ ఛాలెంజింగ్ ఇస్ నాట్ అబౌట్ ద రన్నింగ్ షార్ట్స్ ఇప్పుడు కూడా నాకు ఇందాక ఎవరు అడిగారు ఏది ఛాలెంజింగ్ అనిపించిందంటే నాకు అప్పుడు అనిపించలేదు కానీ ఇప్పుడు చూస్తే అసలు నాగార్జున నేను ఎలా అడిగానో సైకిల్ అలా తొక్కమని నాగార్జున ఎందుకు చేశాడు అనేది నాకు ఒక పెద్ద మిస్టరీ అది బికాస్ ఈ నాగార్జున ఈ ఈ మైట్ నో హౌ టు రైడ్ ఎ సైకిల్ బట్ ఇట్ స్టంట్స్ లైక్ హోల్డింగ్ అనదర్ జీప్ అవర్ ర్యాండమ్గా ట్రాఫిక్లో ఇటువంటి పైగా ఆ పాపను పెట్టుకుని కూడా నో నో నాట్ ఎట్ ఆల్ యూర్ రైడింగ్ ద సైకిల్ దెన్ ఆన్ టాప్ ఆఫ్ దట్ దెడిక్టబిలిటీ ఆఫ్ ఇప్పుడు ఎగ్జాక్ట్ ఫిజిక్ ఫిజిక్స్ ఇంకో పట్టుకుంటే ఏ ప్రెషర్ ఎక్కడ పడుతుంది ఎలా తెలుస్తుంది అసలు ఎవరికైనా యూనో దానికి తోడు యాక్టింగ్ కూడా చేయాలి ఫ్రెండ్స్ తో ఒక సీన్లో సార్ సార్ ఐ స్టిల్ హియర్ ఓకే ఫ్రెండ్స్ తో ఫ్రెండ్స్ ఇంట్రొడక్షన్ సీన్ ఉంటుంది కదా సుధాకర్ గారు నేమ్ ఎవ్రీ వన్ ఇన్ ద మూవీ ఎవ్రీ వన్ హూ ఇస్ ఇన్ హిస్ బ్యాచ్ అది ఎక్కడ లే సార్ అంటే తర్వాత